నెక్స్ట్ ఐటమ్ అండి త్రీ పీస్ సెట్. సో మనకి ఇది వచ్చేసి ప్యాటర్న్ చాలా బాగుంటుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా, పెట్టాము, అప్డేట్ చేసాను చూడండి. ఇది వచ్చేసి new colour, grey colour. So మనకి గ్రే కలర్ అనమాట, new colour. So front part వచ్చేసి మనకి ఈ విధంగా చాలా బాగుంటుందండి. దీనివల్ల డ్రెస్కి లుక్ అనేది ఎక్కువగా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. అండ్ విత్ నాజ్మిన్ దుపట్టా. ఇది వచ్చేసి మనకి నాజ్మిన్ దుపట్టా. సో నాజ్మిన్ దుపట్టా అండ్ బాటమ్ పార్ట్ అండి. బాటమ్ పార్ట్ కూడా మనకి pencil cut bottom part. So ఈ విధంగా పెన్సిల్ కట్ బాటమ్ పార్ట్ అనమాట. Three piece set, three piece set మంచి గ్రే కలర్, క్లాస్గా ఉంది కదా కలర్ వచ్చేసి grey colour. Naira cut item మనకు వచ్చేసి Naira cut item, heavy rayon mixed కాటన్లో నైరా కట్ ఐటమ్.